సింగరేణి ఆర్జీవన్ ఏరియాలో అన్ని గనులపై నాలుగు లేబర్ కోడ్ల రద్దుకై మే 20న బొగ్గు గనులపై నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలియజేసిన ఐఎఫ్టియు నాయకులు. నాలుగు లేబర్ కోడ్ల రద్దుకై ఈరోజు గోదావరి లోయ బొగ్గు గని కార్మిక సంఘం జిఎల్బికేఎస్ ఐఎఫ్టియు రామగుండం రీజియన్ కమిటీ ఆధ్వర్యంలో కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేసిన చేశారు. ఈ సందర్భంగా యూనియన్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ I Krishna, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఈ నరేష్ మాట్లాడుతూ, మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను వ్యతిరేకంగా మే 20న బొగ్గుగని కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి లేబర్ కోడ్స్ ప్రతులను దగ్ధం చేయడం జరిగింది. దేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ మోడీ సర్కార్ నిరంకుశ, కార్పొరేట్ అనుకూల, కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ తీసుకువచ్చిందని, ఈ నాలుగు లేబర్ కోడ్స్ వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి కార్మికులంతా నిరసన పాటిస్తున్నారని, సింగరేణిలో కూడా నిరసన కార్యక్రమంలో భాగంగా బొగ్గు గనులపై కార్మికులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలియజేయడం జరిగిందన్నారు. నాలుగు లేబర్ కోడ్ల రద్దుకై జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం పాల్గొని మోడీ ప్రభుత్వానికి హెచ్చరికగా నిలవాలని కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు.
దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సమ్మెను వాయిదా వేయడం, జూలై 9కి వాయిదా వేయడం అనేది జరిగింది. అందులో భాగంగానే ఇవాళ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలపైన దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలని చెప్పి ఐఎఫ్టియు ఆల్ ఇండియా కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఆర్జీవన్ డివిజన్ పరిధిలోని అన్ని బొగ్గు గనులపైన నల్ల బ్యాడ్జీలు కార్మికులకు ధరించి నిరసన తెలపడం అనేది జరుగుతుంది. ఇవాళ మోడీ ప్రభుత్వం 44 కార్మిక చట్టాలు నాలుగు కోడ్లుగా కుదించి కార్మికుల గొంతు కోసేటువంటి పరిస్థితిని తీసుకురావడం అనేది జరిగింది. ఈ యొక్క నాలుగు కోడ్లు రద్దు చేయాలని చెప్పి, యథావిధిగా కార్మిక చట్టాలు అన్నీ కూడా యథావిధిగా కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అనేక లాభాలు నడుస్తున్నటువంటి పరిశ్రమలను మరి ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ బొగ్గు గనులను కూడా వేలం వేసే పరిస్థితి ఉంది. ఇవాళ బొగ్గు గనులు మన సింగరేణే నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అవుట్సోర్సింగ్ కార్మికులకు అందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేయాలని చెప్పి, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును సమాన పనికి సమాన వేతనం ఏదైతే ఉందో దాన్ని కూడా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఇచ్చినటువంటి సమ్మె ఏదైతే ఉందో, జూలై 9న జరగబోయే సమ్మెలో అందరు కార్మిక వర్గం అంతా కూడా సన్నద్ధం కావాలని చెప్పి ఐఎఫ్టియు ఆల్ ఇండియా కమిటీ తరఫున, అదేవిధంగా జిల్లా కమిటీ తరఫున మేము పిలుపునిస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో రీజియనల్ కార్యదర్శి ఈదునూరి రామకృష్ణ, నాయకులు G Mallesh, I Rajesham, S Prasad, Chintala Sekhar, Edla Ravikumar, NC Babu, P Mondaiah, Saraiah, Kiran, Sadanandam, Sambaiah తదితరులు పాల్గొన్నారు.